హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉగ్గు తయారీ విధానం తెలుసుకుందాం మనము. బౌల్లోకి నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ తీసుకొని మంచిగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక క్లాత్ తీసుకొని వాటిని ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఇట్లా మంచిగా ఫ్యాన్ కింద క్లాత్ వేసి బియ్యం అన్ని నీళ్ళు పంపేసి ఇలా ఆరబెట్టుకోవాలి. చేతితో ఇలా మెదపాలి. ఓకేనా? ఇలా ఒక 4 అవర్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఆఫ్టర్ 4 అవర్స్ ఇలా ఉల్లారిపోతాయి. ఉల్లారిపోయినాక ఇవన్నీ ఒక బౌల్లో తీసుకుందాము. ఆ తర్వాత స్టవ్ పైన బౌల్ పెట్టి కొద్ది కొద్దిగా ఇవి వేయించుకుందాము. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చిందా, బ్రౌన్ కలర్ వచ్చిందా? చూడండి, కలర్ మొత్తం చేంజ్ అయిపోయాయి కదా. ఆ తర్వాత 2 మినిట్స్ ఉంది అనంగా స్టవ్ ఆఫ్ చేస్తామనంగా కొంచెం ఓమా వేసుకొని కలపాలి. ఎందుకంటే ఓమా వేసుకోవడం వలన పిల్లలకి తొందరగా అరుగుతుంది. ఇలా 2 మినిట్స్ మంచిగా కలుపుకోవాలి. స్మెల్ మాత్రం అదిరిపోతుంది ఫ్రెండ్స్. స్మెల్ చూస్తుంటేనే మా మమ్మీ నాకు ఉగ్గు ఎప్పుడు పెడుతుందిరా అని అనిపిస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా బౌల్ చేసుకున్న తర్వాత అందులో ఒక 2 స్పూన్స్ ఉగ్గుపిండి తీసుకుందాము. అందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఇలా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. లేకుంటే ఉండలు ఉండలు అయిపోతుంది మన ఉగ్గు. సరేనా? ఇలా కలుపుతూ ఉండాలి. 2 మినిట్స్ ఒకసారి ఇలా స్పూన్ తోటి కలుపుతూ ఉండగా ఉండగా చూడండి ఉగ్గు ఎలా తయారవుతుందో.
మనం బయట సెర్లాక్ కంటే ఇలా హోమ్ మేడ్ సెర్లాక్ పెట్టడం వల్ల చిన్నపిల్లలు బాగా హెల్తీగా ఉంటారు. చూడండి, ఈ విధంగా తయారయ్యాక కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి వేసి, సాల్ట్ మీ ఆప్షన్ అండి, కాకపోతే సాల్ట్ వేస్తే పిల్లలకు కొంచెం టేస్టీగా ఉంటుంది. అలా కలుపుకొని, వావ్, ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకుందాము. చూడండి, వావ్, ఎంత బాగుందో కదా. ఇలా పెట్టడం వల్ల పిల్లలు తొందరగా వెయిట్ గెయిన్ అవుతారు. నేను చూడండి, నమ్ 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 అని ఎలా తింటున్నాను. మా అమ్మ చేసిన ఒగ్గు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మమ్మీ నాకు స్టోరీస్ చెప్పుకుంటూ ఇలా ఒగ్గు తినిపిస్తుంది. ఎంత బాగుందో, యమ్మీ యమ్మీగా. వావ్, మధ్య మధ్యలో కొన్ని వాటర్ పోసుకుంటూ తినిపిస్తుంది. Thank you friends, please subscribe my channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. Please. Thank you friends, bye bye.